నిన్న నేను విలేకరుల సమావేశంలో మాట్లాడుతున్నప్పుడు వచ్చిన వార్త కొద్దిగా అపార్థాలు దారి తీసుకుంది. అందుకే నేను వివరణ ఇస్తున్నా. కాంగ్రెస్ పార్టీ కేవలం మా వల్లనే గెలిచింది, సిపిఐ వల్ల గెలిచిందని చెప్పేసేటువంటి పద్ధతుల్లో కొన్ని హెడ్లైన్స్ వచ్చాయి. అది కరెక్ట్ కాదు. నేను చెప్పింది ఏంటంటే, కాంగ్రెస్ పార్టీ తెలంగాణలో ఉమ్మడిగా అందరినీ కలుపుకొని చేయడం వల్ల రాజకీయ ఫలితాలు వచ్చాయి. ఇలాంటి ప్రయత్నం ఆ ఛత్తీస్గఢ్లోను, రాజస్థాన్లోను, తర్వాత మధ్యప్రదేశ్ చేసి ఉంటే ఫలితాలు మెరుగ్గా ఉండేవి అని చెప్పి చెప్పాను. అది దాని మీద నేను నిలబడే ఉన్నా. అందువల్ల ఇది ఉమ్మడి వ్యూహం, అందరినీ కలుపుకోవడానికి చేసేటువంటి ప్రయత్నం. కేంద్రం నుంచి రాష్ట్రం నుంచి కూడా అటువంటి ప్రయత్నం జరిగినాయి. అందువల్ల రాష్ట్ర కాంగ్రెస్ పార్టీ అందరినీ కలుపుకొని చేయడం ద్వారా వచ్చే ఫలితాలుగా మేము భావిస్తాం తప్ప కేవలం సిపిఐ ఒకటే గెలిపించని చెప్పేసి అని చెప్పడం అనేది అది అపార్థాలు దారితీస్తుంది. ఆ విధంగా మేము చెప్పలేదు. దాన్ని గమనించమని కోరుతా ఉన్నాను.